Welcome to K P I A S. ప్రత్యేకంగా A P P S C group two mains సంబంధించి ఒక టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో దాదాపు ఈ రెండు పేపర్స్కి సంబంధించి ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి. సో ఆ ఫోర్ సెక్షన్స్లో ట్వంటీ యూనిట్స్ అనేవి ఉండడం జరిగింది. ఆ ట్వంటీ యూనిట్స్కి అనుగుణంగా డైలీ టార్గెట్స్, వీక్లీ టార్గెట్స్ అనేవి కూడా అందించడం జరుగుతుంది. వీటితో పాటుగానే ప్రతి యూనిట్ నుంచి దాదాపు హండ్రెడ్ ఎంసీక్యూస్ని మీకు అందించడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ప్రతి అంశం మీద హండ్రెడ్ పాయింటర్స్ని కూడా అందిస్తూనే ఈ టెస్ట్ సిరీస్లో దాదాపు నాలుగు వేల నాలుగు వందల పైచిలుకు ఎంసీక్యూస్ను కూడా అందించడం జరుగుతుంది. సో ఈ కోర్సు యొక్క ఫీజు, ఈ టెస్ట్ సిరీస్ యొక్క ఫీజు అనేది ఐదు వేల ఐదు ఐదు వేల రూపాయలకి అందించడం జరుగుతుంది. సో ప్రత్యేకంగా గ్రామీణ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఇతర విద్యార్థుల రిక్వెస్ట్ మేరకు రెండు వేల ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది. సో if in case ఎవరైనా ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. K P I A S, myself Manikanta. Indian హిస్టరీకి సంబంధించి ఎంసీక్యూస్ని మనం డైలీ డిస్కస్ చేసుకుంటాం. ఈరోజు ప్రత్యేకంగా ఇంకొక ఫైవ్ టు టెన్ ఎంసీక్యూస్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, which of the following act introduced bicameral legislature? So మనకి పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై మూడు వరకు చార్టర్ చట్టాలుగాను, అదేవిధంగా తర్వాత సిపాయిల తిరుగుబాటు తర్వాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఉన్నటువంటి చట్టాన్ని కౌన్సిల్ యాక్ట్గా పిలవడం జరుగుతుంది. సో ఈ ఒక్కొక్క యాక్ట్లో చాలా వరకు ఫీచర్స్ ఉన్నాయి. So for example nineteen nineteen యాక్ట్లో బైకామరల్ లెజిస్లేచర్ కావచ్చు, డైరెక్ట్ ఎలక్షన్స్ కావచ్చు, డైఆర్కీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం కావచ్చు, ఇటువంటివి ఎన్నో అంశాలు వచ్చాయి. సో ఈ విధంగా ప్రతి యాక్ట్ గురించి అందులో ఉన్నటువంటి ఫీచర్స్, ముఖ్యమైనటువంటి లక్షణాలు అన్నిటి గురించి కూడా మనం చదువుకుంటాం. రైట్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చూసుకుంటే ఆన్సర్ is B. So దీనికి సంబంధించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, అది చూద్దాం. So the Government of India Act nineteen nineteen introduced bicameral legislature in India. So nineteen nineteen చట్టం ద్వారానే మనకి ద్వంద్వ సభల వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది. So the act established Central Legislative Council as the lower house. So bicameral legislature అన్నాం కదా, సో లోవర్ హౌస్గా సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అప్పర్ హౌస్ పరంగా అయితే కౌన్సిల్ ఆఫ్ స్టేట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా బైకామరల్ లెజిస్లేచర్ వ్యవస్థను తీసుకొచ్చారు, making a significant step towards the development of parliamentary democracy in India. The act was part of the British government's efforts to introduce reforms in response to the growing demand for greater Indian participation in governance following World War One. So after World War One తర్వాత ఇది రావడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా వరల్డ్ వార్ వన్లో ఇండియన్స్ పార్టిసిపేషన్ పెరగడం, ఇండియాలో పొలిటికల్ కాన్షియస్నెస్ కూడా ఎక్కువగా పెరిగింది. తద్వారా ఏమైందంటే ఖచ్చితంగా లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఇండియన్స్ యొక్క రిప్రజెంటేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ బైకామరల్ లెజిస్లేచర్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదవ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. రైట్, తర్వాత చూసుకుంటే the plan of Sir Stafford Cripps envisaged that after the Second World War India would be granted. So మనకి నైన్టీన్ ఫార్టీ టూలో క్రిప్స్ మిషన్ అనేది ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా క్రిప్స్ మిషన్ ఏం చెప్పారంటే వరల్డ్ వార్ టూ అయిపోయిన వెంటనే, ప్రపంచ యుద్ధం రెండవది పూర్తయిన వెంటనే ఇండియాకి డొమేనియన్ స్టేటస్ని అందిస్తామని చెప్పారు. అంటే స్వయం స్వయం పరిపాలనను అందిస్తామనేసి చెప్పడం జరిగింది. అయితే మాకు డొమినియన్ స్టేటస్ ఎందుకు, కంప్లీట్ ఇండిపెండెన్స్ ఇవ్వాలనేసి ఎప్పటి నుంచో ఈవెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచే పూర్ణ స్వరాజ్ రెజల్యూషన్ ఏర్పాటు చేశారు కదా, అప్పటి నుంచే ఇస్తే కంప్లీట్ ఇండిపెండెన్స్ ఇవ్వండి, డొమినియన్ స్టేటస్ అనేది మాకు అవసరం లేదు అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డొమినియన్ స్టేటస్ ఈ క్రిప్స్ మిషన్లో చెప్పడం జరిగింది. అయితే దీన్ని వ్యతిరేకించి ఐఎన్సీ వాళ్ళు క్విట్ ఇండియా మూమెంట్ని ప్రారంభించారనేది కూడా తెలుసు. సో ఈ విధంగా ఆప్షన్ బి అనేది రైట్ అవుతుంది. దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. The Cripps was sent to India in nineteen forty two with the aim of securing Indian support for the British war efforts in World War Two. So ప్రత్యేకంగా క్రిప్స్ మిషన్ ఎందుకు పంపించారంటే భారతీయుల సహకారం ప్రపంచ యుద్ధం టూలో ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. One of the key proposals of the mission led by Stafford Cripps was to grant Indian dominion status after the war. After war తర్వాత అంటే యుద్ధం అయిపోయిన తర్వాత ఇండియాకి డొమినియన్ స్టేటస్ అందిస్తామనేది మేజర్ ప్రపోజల్గా దీన్ని పంపించారు. This proposal implied that India would become a self governing nation. So ఈ విధంగా స్వయం పరిపాలన, స్వీయ పరిపాలన దేశంగా విత్ ఇన్ the British కామన్వెల్త్గా ఇండియా ఉండడం జరుగుతుంది, with control over its internal matters while acknowledging the British monarch was the head of the state. So ఈ విధంగా బ్రిటిష్ హెడ్ ఎవరైతే ఉంటారో, బ్రిటిష్ మొనార్క్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హెడ్ ఆఫ్ the స్టేట్గా ఉండడం జరుగుతుంది. So similar to other dominions like Canada, ఆస్ట్రేలియాలో ఏ విధమైనటువంటి ఈ డొమినియన్ స్టేటస్ ఉందో అదే వ్యవస్థని ఇండియాలో కూడా తీసుకొస్తామనేసి ఈ క్రప్ క్రిప్స్ ప్రపోజల్ అనేది చెప్పడం జరిగింది. తర్వాత క్వశ్చన్ చూసుకుంటే which of the following committees was established to improve the relationship between Government of India and the Indian states? So ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా ఇండియన్ స్టేట్స్కి సంబంధించి రిలేషన్షిప్ని ఇంప్రూవ్ చేసే ఉద్దేశంతో ఏ కమిటీని పంపించడం జరిగింది? సో మనందరికీ తెలుసు సైమన్ కమిషన్ అనేది కాదు. సైమన్ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల పంతొమ్మిదవ చట్టంలోనే ఒక నిబంధన ఉంది. ఏంటి? ప్రాపర్గా ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ఏ విధంగా జరుగుతుంది అనేది రివ్యూ వేయడానికి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత ఒక కమిటీని వేయాలని చెప్పారు. అందులో భాగంగా సైమన్ కమిషన్ ఏర్పాటు అయ్యిందే కానీ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా ఇండియన్ స్టేట్స్కి సంబంధించి కమిటీ కాదు. సో ఆప్షన్ ఏమవుతుంది? బట్లర్ కమిటీ అవుతుంది. సో ఇక్కడ సర్కారియా కమిషన్ ఏదైతే ఉందో అది ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత ఏర్పాటు అయింది. సో ఈ సర్కారియా కమిషన్ ఈవెన్ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఏర్పాటు చేశారు. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో దాని యొక్క రికమెండేషన్స్ రిపోర్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈజీగా దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు, సైమన్ కమిషన్ని ఎలిమినేట్ చేయొచ్చు. హంటర్ కమిటీ అనేది it's related to education కాబట్టి ఈజీగా బట్లర్ కమిటీని మనం ఆన్సర్ చేయొచ్చు కదా. So the Butler Committee of nineteen twenty seven also known as the Indian States Committee. So మనకి ఎగ్జామ్లో కొన్నిసార్లు అలా అడగడానికి స్కోప్ ఉంటుంది. బట్లర్ కమిటీకి ఇంకో పేరు ఏంటంటే ఇండియన్ స్టేట్స్ కమిటీగా పిలవడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు అపాయింట్ చేశారంటే నైన్టీన్ ట్వంటీ సెవెన్న అపాయింట్ చేయడం జరిగింది. Was formed with the objective of, ఎందుకు ఏ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని ఏర్పాటు చేశారంటే Government of India and also Indian states యొక్క రిలేషన్షిప్ని ఎన్హాన్స్ చేయాలి, ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Among its important recommendations, the committee suggested that Viceroy should represent the crown in all dealings with the states, akin to the new imperial arrangement where the Governor General of Dominion acts as the High Commissioner for the Dominions Protectorates. So మెయిన్గా దీని యొక్క రికమెండేషన్స్ కంటే ఈ బట్లర్ కమిటీ దేనికి వేశారు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, దీన్ని ఏ పేరుతో పిలుస్తారనేది, అదేవిధంగా ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు అనేది గుర్తుపెట్టుకోండి. రైట్, తర్వాత క్వశ్చన్ చూసుకుంటే who among the following stressed the implementation of the English language in India? So ఈ క్రింది వారిలో ఎవరు భారతదేశంలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఇంప్లిమెంట్ చేయాలని చాలా ఎక్కువగా ప్రయత్నించారు అంటే మెకాలే. సో మనకి ఎయిటీన్ థర్టీ ఫైవ్లో మెకాలే మినిట్ ఉంటుంది కదా, సో ఈ మెకాలే మినిట్ ద్వారానే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ని ఇండియాలో ప్రమోట్ చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే లార్డ్ బెంటింక్ ఎయిటీన్ థర్టీ త్రీలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా ఉండడం జరిగిందే కానీ ఈయన ఇంగ్లీష్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేయలేదు, జస్ట్ అడ్మినిస్ట్రేషన్ పరంగా చూసుకున్నారు. లార్డ్ డల్హౌసీ ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో వచ్చారు. I mean eighteen fifty సిక్స్లో కాదు, ఈవెన్ ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో ఉన్నప్పటికీ కూడా ఈయన మేజర్గా రైల్వేస్ అవ్వచ్చు, టెలిగ్రాము, ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా ఎక్కువగా చర్యలు చేశారు. Lord Curzon English education related కాదు. So Macaulay is stressed about the implementation of English language in India's right answer. So Macaulay is notably associated with emphasis on implementing the English language as a medium of instructions in India. So medium of ఇన్స్ట్రక్షన్గా English language ఉండాలి అనేసి స్ట్రెస్ చేసింది ఎవరంటే Lord Macaulay. Through his minute through his minute known as Macaulay Minute on Indian Education. So Macaulay Minute is related to ఏ ఫీల్డ్కి సంబంధించిందంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సంబంధించిందని చదువుతాం. ఇది మాత్రమే కాకుండా అది ప్రత్యేకంగా ఇంగ్లీష్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశం అని కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది ఏ సంవత్సరంలో తీసుకొచ్చారంటే ఎయిటీన్ థర్టీ ఫైవ్లో తీసుకొచ్చారనేది గుర్తుపెట్టుకోండి.
తర్వాత Tosali is known as Indian history as the name of it is a provincial center in Mauryan Empire. So దీని ఎక్స్ప్లెనేషన్ చూస్తే, so the Tosali also known as Dhauli is an ancient city associated with Mauryan Empire in Indian history. So ఈ ధౌలి ఏదైతే ఉందో ఇది even rock cut elephant architecture అనేది కూడా ఈ ధౌలీలోనే దొరకడం జరిగింది. సో ఇది యూపీఎస్సి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో కూడా చాలాసార్లు ఇటువంటి పదాలని అడగడం జరిగింది. సో ఎవరైతే యూపీఎస్సి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని బాగా గుర్తుపెట్టుకుంటారో, ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ఎగ్జామ్లో మంచిగా స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో ఈజీగా ప్రిలిమ్స్ అనేది కూడా క్లియర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో తోసలి అంటే ఏంటి? It is a provincial center in Mauryan Empire. So దీని పేరు ఏంటంటే Dhauli. It is an ancient city associated with the Mauryan Empire in Indian history. Tosali gained prominence during the reign of Emperor Ashoka. So దీనికి అంత ప్రామినెన్స్ ఎప్పుడు వచ్చిందంటే అశోకుడు పరిపాలించినప్పుడు. The city was situated in Kalinga region. So ప్రస్తుతం ఈ ఏరియాలో ఈ తోషలి అనే రీజియన్ ఉండడం జరిగింది. సో మేజర్గా కళింగ రీజియన్ అంటే ఒడిస్సా ఆ ప్రాంతాలకు సంబంధించింది. So which corresponds to the modern day of state of Odisha on the eastern coast of India. Ashoka is particularly known for the Kalinga War, a significant event is a reign. The city of Tosali played a crucial role during the Kalinga War. So మేజర్గా మనకు అశోకుడు అని గుర్తొచ్చిన వెంటనే ఏం గుర్తొస్తుందంటే కళింగ యుద్ధం, కళింగ వార్ అనేది గుర్తొస్తుంది. సో ఆ కళింగ వార్ తర్వాతనే బేరిఘోష నుంచి దమ్మఘోషకు వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగానే తర్వాత ఒక పద్నాలుగు రాక్ ఎడిక్ట్స్ని కూడా వేయించడం జరిగింది. సో ఈ విధమైనటువంటి అన్ని అంశాలని మనం అశోక దమ్మా ఫిలాసఫీలో చదువుకుంటాం కదా. సో ఈ అశోక దమ్మా ఫిలాసఫీని మనం ఇన్ డీటెయిల్గా చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైట్, దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇలా ఇచ్చాడు. రైట్, తర్వాత how many pairs are correctly matched with respect to Mauryan administration. So Mauryan పరిపాలనకు సంబంధించి how many pairs are correctly matched అని అడిగిచ్చాడు. సో కరెక్ట్లీ అంటే సరైనటువంటి సమాధానాన్ని చెప్పండి అనేసి అడిగాడు. సో కణాధ్యక్ష, సమహర్త, బాంధనగర అధ్యక్ష, అదేవిధంగా స్థానిక. సో ఇందులో కణాధ్యక్ష అనే ఆయన మైన్స్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్, సమహర్త అనే ఆయన కలెక్టర్ జనరలే, బంధనాగర దక్ష అనే ఆయన జైల్స్కి సూపరింటెండెంట్, స్థానిక అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి head. It is not an local administration or office. So answer is C. Right, ఇక్కడ చూడండి ఎక్స్ప్లెనేషన్ సంబంధించి అధ్యక్ష అంటే సూపరింటెండెంట్, అమాత్య మంత్రి, బంధనాగర అధ్యక్ష అంటే జైల్స్కి సూపరింటెండెంట్, ధర్మ అంటే ఎథిక్స్ అండ్ డ్యూటీ, కణాధ్యక్ష అంటే మైన్స్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్, కోశాధ్యక్ష అంటే ట్రెజరీకి సంబంధించినటువంటి హెడ్, మహామాత్య అంటే ప్రైమ్ మినిస్టరు, న్యాయ అంటే జస్టిసు, సమాహర్త అంటే కలెక్టర్ జనరల్, ఇందాక మనకు స్థానిక అంటే డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్గా పిలవడం జరుగుతుంది. ఇక్కడ మనకి లోకల్ అడ్మినిస్ట్రేషన్గా ఇచ్చారు, but answer is district superintendent. So ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో వీలైతే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని అయినా ఉంచుకోండి, సో మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. తర్వాత క్వశ్చన్ చూసుకుంటే consider the following statements about Kanaganahalli archaeological site. So Kanaganahalli archaeological సైట్కి సంబంధించినటువంటి ఏది కరెక్ట్ స్టేట్మెంట్ అని అడిగారు. So it is situated on the bank of Bhima river. The remains of the Kanaganahalli stupa can be dated between first and third century C E. And also third option చూసుకుంటే Emperor Ashoka's image was found at the site. Of course Emperor Ashoka image was found at the site in Kanaganahalli అనేది right answer. So option three ఎక్కడ ఉంటే అది రైట్ అవుతుంది. సో దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. So and it is also not situated on the bank of river, it situated on the river Kagina. So option one అనేది తప్పు. So answer C. So ఈ విధంగా కొన్ని ఎలిమినేషన్ ట్రిక్స్ ద్వారా మనం ఈజీగా సమాధానాన్ని రాబట్టవచ్చు. సో ఈ కనగనహల్లి అనేది రివర్ కాగినా అనే నది సరిహద్దుల దగ్గర ఉన్నది. And also it's forms sub part of the Sannati site in Kalaburagi district of Karnataka. So ఇంకొక విధంగా క్వశ్చన్ ఎలా అడుగుతారంటే కనగనహల్లి ఆర్కియలాజికల్ సైటు ఏ స్టేట్లో ఉంది అనేది కూడా అడగడం జరుగుతుంది. సో ఏ స్టేట్లో ఉందంటే కర్ణాటక స్టేట్లో ఉంది అని గుర్తుపెట్టుకోండి. And also accidental discovery in nineteen eighty six during the clearing of debris from collapsed Kali temple at the Chandralamba temple complex in Santati. So ఇది యాక్సిడెంటల్గా డిస్కవరీ అయినటువంటి site. So Kali temple collapse అయినప్పుడు అక్కడ డెబ్రిస్ అన్నీ తొలగిస్తున్నప్పుడు ఈ సైట్ అనేది మనకి కనిపించడం జరిగిందని సరిగారు. So it is notable artifacts ఏమున్నాయంటే ఇక్కడ కనగనహల్లిలో stone portrait of Emperor Ashoka surrounded by queens and female attendants. So ఇక్కడ మనకి అశోకుని యొక్క శిలాకృతి దొరికింది. Around sixty dome slabs with sculptural rendering of Jataka stories. So ఈ Jataka stories is related to Buddhism సంబంధించింది. సో ఈ విధంగా జాతక స్టోరీస్కి సంబంధించినటువంటి కొన్ని స్కల్ప్చర్స్ కనిపించాయి. ఇది మాత్రమే కాకుండా ఇన్స్క్రిప్షన్స్ కనిపించాయి. సో ఈ విధంగా చూసుకుంటే కనగనహల్లి అనేది చాలా ఇంపార్టెంట్ సైట్ అనేది మనకు అర్థమవుతుంది. అటు బుద్ధిజం పర్స్పెక్టివ్లోను, అదేవిధంగా మౌర్యన్ అడ్మినిస్ట్రేషన్ గురించి తెలుసుకోవడంలోను, అశోకుని యొక్క జీవితాన్ని తెలుసుకోవడంలో ఈ కనగనహల్లి ఆర్కియలాజికల్ సైటు అతి ముఖ్యమైనటువంటి అంశం అని అర్థమవుతుంది. సో ఇంకొక క్వశ్చన్ చూసుకుంటే which one of the following is not the work of Ashvaghosha? సరైనది కాదు, ఏది అశ్వఘోషుని యొక్క వర్క్ కాదు అని అడిగారు. So answer is D. So Manjusri Mulakalpa అనేది అశ్వఘోషుని యొక్క వర్క్ కాదు. మిగతావి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అశ్వఘోషుడివే. సారిపుత్ర ప్రకరణ, బుద్ధ చరిత్ర, సౌందరనాంద, సో ఇవన్నీ కూడా అశ్వఘోషుని యొక్క వర్క్స్. ఎక్సెప్ట్ మంజుశ్రీ మూలకల్ప అనేది మంజుశ్రీకి సంబంధించినటువంటి బోధిసత్వుని యొక్క ఇది ఇది అశ్వఘోషునికి సంబంధించినటువంటి పుస్తకం కాదు అనేది గుర్తుపెట్టుకోండి. సో సారిపుత్ర ప్రకరణ it's related to attributed to Ashvaghosha. It is a Buddhist text that focuses on Sariputra. Sariputra ఎవరంటే one of the disciples of Buddha. So Sariputra Prakarana Ashvaghosha రాశారు. ఈ సారిపుత్ర ఎవరంటే బుద్ధుడి యొక్క డిసైపుల్గా, చీఫ్ డిసైపుల్గా ఉండడం జరిగింది. తర్వాత Buddha Charitra is written by Ashvaghosha. This is another significant work by Ashvaghosha. It is an epic poem that narrates the life of Buddha from his birth to his enlightenment. So బుద్ధుని యొక్క జీవితం నుంచి ఆయన జ్ఞానోదయం పొందిన ఈ జీవిత కాలానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి కూడా మనకి బుద్ధ చరిత్రలో లభించడం జరిగింది. తర్వాత Soundarananda, it is also work attributed to the Ashvaghosha. It is an epic poem that revolves around the theme of love and the conversion of Nanda, who was initially reluctant to join the Buddhist monastic order. So ప్రత్యేకంగా సౌందరనంద ఈ నందుడు ఏ విధంగా బౌద్ధ మతంలోకి ప్రవేశించారు, బౌద్ధ మతంలోకి రావడం జరిగింది అనే దాని గురించి మేజర్గా ఉంటుంది. సో లాస్ట్గా చూసుకుంటే మంజుశ్రీ మూలకల్ప అనేది it's not attributed to the work of Ashvaghosha. It is related to the worship and practices of Mandu Manjusri ఈ who is a Bodhisattva and a symbol of wisdom in Mahayana Buddhism. So ఇది ఈరోజు సంబంధించినటువంటి ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. మళ్ళీ రేపు ఇంకొన్ని క్వశ్చన్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.